Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana రాష్ట్ర ప్రభుత్వం సిలబస్ మార్పుపై కమిటీ వేసింది. త్వరలోనే ఆ సిలబస్ కమిటీకి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత గ్రూప్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా సిలబస్ వచ్చిన తర్వాత, మారిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించండి. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ప్రిపరేషన్ వేగాన్ని పెంచండి. ఎందుకు అని అంటే సిలబస్లో పెద్దగా మార్పులు జరగవు. కొన్ని స్టాండర్డ్ యూనిట్స్, స్టాండర్డ్ టాపిక్స్ ఏమున్నాయో అవన్నీ ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒకసారి డిస్కస్ చేసుకున్నాం. వాటిని, అకాడమీ బుక్స్ని, స్కూల్ బుక్స్ని, వీటన్నిటిని కూడా చదువుతూ ఉండండి. నోటిఫికేషన్లో 1-2 రోజులు లేటుగా వచ్చినంత మాత్రాన నోటిఫికేషన్స్ రావట్లేదు కదా అని ప్రిపరేషన్ ఆఫ్ చేసినట్లయితే ఆ బుక్స్కి మీకు మధ్య ప్రిపరేషన్ మధ్య గ్యాప్ వచ్చి మళ్ళీ చదువుకున్నటువంటి కంటెంట్ కూడా మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు, అంటే ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. రైట్, మనం గ్రూప్స్కి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, తర్వాత ఇంకా రకరకాల వీడియోలను అయితే చేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొని అయితే వచ్చా. రైట్, ఏంటిదంటే అది TGPSC Group 2 paper analysis. ఇంతకుముందే నేను ఆల్రెడీ పేపర్ 1 మనం చేసుకున్నాం. ఏంటి పేపర్ 1? పేపర్ 1లో ఏ యూనిట్లో నుంచి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, లేకపోతే ఎన్ని questions వచ్చినాయి అని చెప్పేసి 2022 నోటిఫికేషన్, 2024లో జరిగినటువంటి గ్రూప్ 2లో మనం ఏం చేసినాం, ఏ యూనిట్ నుంచి ఎన్ని questions వచ్చినాయి, లేదా ఏ ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఆల్రెడీ ప్రీవియస్గా మనం అనాలిసిస్ చేసుకున్నాం. ఆ వీడియో ఎవరైనా చూడనట్టయితే ఒకసారి చూడండి. ఇంకా గ్రూప్ 2 సంబంధించి ఈరోజు మనం అనాలిసిస్ చేసుకోబోయేటువంటి పేపర్ అంటే పేపర్ 3, అతి ముఖ్యమైనటువంటి పేపర్, హార్డ్ అయినటువంటి పేపర్, అంత ఈజీగా చిక్కనటువంటి paper, paper 3 Indian economy, economy and development అనేటువంటి పేపర్ని ఈరోజు మనమైతే అనాలిసిస్ చేద్దాం. ఏ యూనిట్ నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అని చెప్పేసి ఆ బ్లూ ప్రింట్ని అయితే ఒకసారి మనం చూద్దాం. రైట్, ఇక మెయిన్ వీడియో కంటే పోవడానికంటే ముందు ఒకసారి చూడండి, మన Axiom Online Academy నుంచి రీసెంట్గా టెస్ట్ సిరీస్ లాంచ్ చేయడం జరిగింది. మొత్తం ఈ టెస్ట్ ఇది ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్లో ఇది మొత్తం ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్. ఎస్పెషల్లీ ఇది ఓన్లీ ఫర్ అంటే గ్రూప్ 2 కోసం డిజైన్ చేయబడినటువంటి టెస్ట్ సిరీస్. అయితే మిగిలినటువంటి అన్ని ఎగ్జామ్స్కి ఇది యూజ్ అవుతుంది. Group 1 prelims, SI, constable, group 3, group 4, exclusively group 2, ఇంకా వేరే ఇండియన్ ఎకానమీ సిలబస్ ఉన్నటువంటి ఏ ఎగ్జామ్స్కైనా ఈ పేపర్ అనేది, ఈ టెస్ట్ సిరీస్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ టెస్ట్ సిరీస్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే యూనిట్ వైజ్ క్వశ్చన్స్ ఉంటాయండి. ఇది చాలా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. యూనిట్ వైజ్గా ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడు నోటిఫికేషన్స్ రాకముందు మనం ఏం చేయాలి, ఆ యూనిట్స్లో మన పట్టు ఎంత ఉంది తెలుసుకోవడం కోసం గతంలోనే మనం ఒకసారి తెలుసుకున్నాం. ఆ యూనిట్ వైజ్గా ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, అసలు ప్రాక్టీస్ ఎలా చేయాలి అని చెప్పేసి ఒక యూనిట్ ఒక వీడియో చేసుకున్నాం. వీలైతే దాన్ని చూడండి. దాన్ని బేస్ చేసుకొని దీంట్లో మొత్తం 11 యూనిట్స్ అప్లోడ్ చేసినాం. 11 యూనిట్స్లో 1000 ప్లస్ బిట్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఈజీ, మీడియం, హార్డ్ అనేటువంటి 3 టైప్స్ ఉన్నాయి. యూనిట్ వైజ్ ఉన్నాయి. అంటే పేదరికం, నిరుద్యోగం, ప్రణాళికలు, జాతీయ ఆదాయం, ఇట్లా అంటే మిక్స్డ్గా సబ్జెక్ట్ వైజ్గా కాదు, గ్రాండ్ పేపర్ వైజ్గా 150 మార్క్స్ వైజ్ కాదు, ఓన్లీ యూనిట్ వైజ్గా ఒక్కొక్క యూనిట్కి అంటే ఆ యూనిట్ని బట్టి కొన్ని యూనిట్లు 100, కొన్ని యూనిట్లు 75, కొన్ని యూనిట్లు 50 క్వశ్చన్స్, ఇట్లా మొత్తం మీద 11 యూనిట్స్ 1000 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇవన్నిటిని కూడా యూనిట్ వైజ్గా ఉండటం వల్ల మీరు ఏం చేయొచ్చు, ఒక యూనిట్ చదువుకొని సపోజ్ జాతీయ ఆదాయం చదువుకొని అది నీకు ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవడానికి ప్రాక్టీస్ చేయొచ్చు. లేదా ప్రణాళికలు చదువుకొని అది నీకు ఎంతవరకు అర్థమైందో దాన్ని చదవచ్చు, దాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. లేకపోతే డెమోగ్రఫీ ఉంది, డెమోగ్రఫీలో నీకు ఎంతవరకు గుర్తుంది తెలుసుకోవచ్చు అని దీన్ని టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయొచ్చు. ప్లస్ ఈ టెస్ట్ సిరీస్లో ఇంకోటి ఏంటంటే easy questions, medium questions, hard questions, 3 types ఉంటాయండి. అయితే మీరు అనొచ్చు, సార్ ఎగ్జామ్లో ఈజీ క్వశ్చన్స్, మీడియం క్వశ్చన్స్ పెద్ద కనబడట్లే కదా, మరి అవి ఎందుకు అని. లేదండి, నువ్వు చదివేటప్పుడు నువ్వు డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చినావు అనుకో, డైరెక్ట్ కాన్సెప్ట్లు నీకు ఎంతవరకు అర్థమైందో ఎట్లా తెలుస్తుంది? అట్లా కాకుండా నువ్వు నేర్చుకునేటప్పుడు కూడా ఎట్లా నేర్చుకోవాలి, ఫస్ట్ ఆ టాపిక్లో ఉన్నటువంటి ఈజీగా ఉన్న అంశాలు మొత్తం నేర్చుకొని తర్వాత నీకు ఆ ఈజీగా ఉన్న అర్థమైతేనే మీడియంగా ఉన్న కాన్సెప్ట్ అర్థమవుతుంది, ఆ తర్వాత ఇన్డెప్త్గా కాన్సెప్ట్ అర్థమవుతుంది. నువ్వు ఈజీ బిట్లు నేర్చుకోకుండా మీడియం లెవెల్ బిట్లు నేర్చుకోకుండా డైరెక్ట్ ఓన్లీ నేను లార్జ్ బిట్లు, డెప్త్ బిట్లు, కాన్సెప్ట్ ఎక్కువ ఉన్న బిట్లు ప్రాక్టీస్ చేస్తా అంటే నీకు ఎట్లా గుర్తుంటాయి? ఎగ్జాంపుల్ ఇప్పుడు 2 మీడియం సైజ్ బిట్లు కలిపితేనే ఒక పెద్ద బిట్ అవుతుంది. ఒక 3-4 చిన్న సైజు అంటే నార్మల్ చిన్న బిట్స్ కలిపితేనే కదా ఒక పెద్ద బిట్ క్రియేట్ అయ్యేది, డెప్త్ బిట్. కాబట్టి నీ లెర్నింగ్ కూడా ఇట్లా క్రమానుగతంగా ఉంటుంది కాబట్టి నువ్వు రాసే టెస్టులు కూడా క్రమానుగతంగా రాయాలి. అంటే ఈజీ, మీడియం, హార్డ్. టెస్ట్లో మాత్రం అన్ని కలిపే ఉంటాయి. నువ్వు ఈజీ క్వశ్చన్స్ వస్తున్నాయా రావట్లేదా నాకు, మీడియం క్వశ్చన్స్ వస్తున్నాయా రావా, తర్వాత డెప్త్ క్వశ్చన్స్ వస్తున్నాయా రావట్లేదా అని చెక్ చేసుకోవచ్చు. వీడియో ఎక్స్ప్లెనేషన్స్. నెక్స్ట్ ఏంటంటే ప్రతి క్వశ్చన్కి కూడా వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉందండి. అంటే క్వశ్చన్ వైజ్ కాదు, మొత్తం 100 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఆ 100 క్వశ్చన్స్ మొత్తానికి అంటే ఒక్కొక్క 100 క్వశ్చన్స్ పేపర్ కూడా మొత్తం ఒకటేసారి ఇవ్వలేదు. 100 క్వశ్చన్స్ ఒక యూనిట్లో ఉన్నాయంటే 25, 25, 25, 25, 4 25ని 25 25 సెగ్రిగేట్ చేసి ఆ 25కి ఒక టెస్ట్ పెట్టి ఆ 25కి ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేసిన. ఎందుకంటే 100 క్వశ్చన్స్ ఒకటేసారి నువ్వు ప్రాక్టీస్ చేయాలన్నా ఇబ్బంది, 100 క్వశ్చన్స్ ఆ యూనిట్లో ఒకటేసారి వీడియో వినాలన్నా వీడియో లెంత్గా 1-2 అవర్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇబ్బంది. అట్లా కాకుండా ఏం చేసినామంటే 25 questions, 25 questions, 25 questions, 75 ఉన్నాయి అనుకోండి 325, 100 ఉన్నాయి అనుకోండి 425, అట్లా 425 25 తీసుకొని నువ్వు టెస్ట్ రాసిన 25కి రాస్తావు, దానికి టెస్ట్ రాసి నువ్వు అనాలిసిస్ చేసుకున్నాక అవి ఆన్సర్స్ ఏవి రాంగ్ ఏవి కరెక్ట్ అని, ఎందుకు రాంగ్ అవుతున్నాయి ఎందుకు కరెక్ట్ అవుతున్నాయి నేనే అనాలిసిస్ చేసి చెప్పిన అవి వీడియో ఎక్స్ప్లెనేషన్స్లో ఉన్నాయి. వీటిని కూడా మీరు వింటే మీకు మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Next useful for all other exams, అన్ని ఎగ్జామ్స్ కూడా ఈ టెస్ట్ సిరీస్ అనేది ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికైతే ఓన్లీ తెలుగు మీడియంలోనే అవైలబుల్ ఉంది, ఇంగ్లీష్ మీడియం ఇంకా రాలేదు. ప్రస్తుతానికైతే తెలుగు మీడియం అవైలబుల్లో ఉంది. అందరు కూడా అంటే ఎవరైతే టెస్ట్ సిరీస్ రాద్దాం అనుకుంటున్నారో, అంటే నోటిఫికేషన్ వచ్చాకనే ఇవన్నీ చేద్దామని ఆలోచన పెట్టుకోకుండా అండి, నోటిఫికేషన్ రాకముందు వరకు నువ్వు ఎంత స్ట్రెంగ్త్ అయితే నీ ర్యాంక్ అంత మెరుగవుతుంది. నోటిఫికేషన్ వచ్చేటప్పటికి నువ్వు ఎన్ని అంటే స్టాండర్డ్ యూనిట్స్, స్టాండర్డ్ సిలబస్ ఉంది కాబట్టి ఆ స్టాండర్డ్ యూనిట్స్ స్టాండర్డ్ సిలబస్ మీద నువ్వు ఎంత పట్టు సంపాదిస్తే నీ ర్యాంక్ అంతా మెరుగవుతుంది. ఇంకొకటి, ఈ టెస్ట్ సిరీస్ తీసుకున్నాక సార్ మరి కొన్ని యూనిట్స్ యాడ్ అవుతాయి కదా, కొన్ని యూనిట్స్ తీయాల్సి వచ్చింది కదా అంటే అందుకే యూనిట్ వైజ్ పెట్టినాం. ఏ యూనిట్ అయితే సిలబస్లో ఉండదో దాన్ని వెంటనే తీసేస్తాం, ఏ యూనిట్ అయితే యాడ్ అవుతుందో దాన్ని వెంబటే క్వశ్చన్స్ రాసి అప్లోడ్ చేస్తాం. ఎగ్జిస్టింగ్ తీసుకున్న వాళ్ళకి అవి ఎనేబుల్ అవుతాయి, మళ్ళీ కొత్తగా తీసుకున్న వాళ్ళకి అందులో కొత్తగా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. రైట్, ఇదండి టెస్ట్ సిరీస్కి సంబంధించి. ఇదంతా కూడా మీకు మంచి ఎస్పెషల్లీ గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అంటే గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎస్ఐ ఇలాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అందరికి కూడా ఇది యూజ్ అవుతుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. మీరందరూ కూడా యాక్సిమ్ ఆన్లైన్ అనేటువంటి యాప్ ఉంది చూడండి, Axiom Online Academy AOA అనేటువంటి యాప్లో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరంతా యూజ్ చేసుకొని మంచిగా ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్ ఇక మనం మెయిన్ వీడియోలోకి వెళ్దాం. ఏంటిది ఈరోజు మన మెయిన్ వీడియో?
ఇండియన్ ఎకానమీ సంబంధించినటువంటి 2022 నోటిఫికేషన్ 24లో ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి? పేపర్ 3 అంటాం, ఇండియన్ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి. దీంట్లో 3 పార్ట్స్ ఉన్నాయి. భారతీయ ఆర్థిక వ్యవస్థ సమస్యలు మరియు సవాళ్లు, ఇది పార్ట్ 1. తర్వాత తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి పార్ట్ 2. తర్వాత issues of development and changes, అభివృద్ధి మరియు మార్పులకు సంబంధించి థర్డ్ పార్ట్. మొత్తం 150 questions, 150 marks. ఇది 2.5 hours time, 150 maximum marks 150. ఇది ఆల్రెడీ మీకు తెలిసినటువంటి బ్లూ ప్రింటే, దీంట్లోనే మొన్న మీరు ఎగ్జామ్ రాసి వచ్చారు. నెక్స్ట్ ఇక ఈ ఎగ్జామ్లో పేపర్ 3లో ఏ యూనిట్ నుంచి ఎన్ని వచ్చినాయి అనేది చూద్దాం. ఇది మనకి ఇంపార్టెంట్. భారతీయ ఆర్థిక వ్యవస్థ సమస్యలు మరియు సవాళ్లు, ఇది పార్ట్ 1. పార్ట్ 1లో ఏ యూనిట్ నుంచి ఎన్ని వచ్చినాయి? అయితే మనకి పార్ట్ 1లో 5 యూనిట్స్ ఇచ్చాడు. 5 యూనిట్స్ని 2-3 యూనిట్లు కలిపి మెర్జ్ చేసి ఇచ్చాడు. నేను మాత్రం సపరేట్ సపరేట్ యూనిట్స్గా తీసుకున్నాను. అంటే అట్లా మెర్జ్ చేసి కాకుండా సపరేట్ సపరేట్ యూనిట్స్ తీసుకున్నా. అందుకే ఇక్కడ యూనిట్ నెంబర్లు ఎక్కువ కనిపిస్తాయి చూడండి. రైట్, ఏంటవి? జాతీయ ఆదాయం 9 మార్క్స్ లేదా 9 క్వశ్చన్స్. జాతీయ ఆదాయం నుంచి ఎన్ని వచ్చినాయి? 9 మార్క్స్ లేదా 9 క్వశ్చన్స్ వచ్చినాయి. ప్రభుత్వ విత్తం అంటే పబ్లిక్ ఫైనాన్స్ నుంచి 7 క్వశ్చన్స్ వచ్చినాయి లేదా 7 మార్క్స్. ప్రణాళికలు 6 క్వశ్చన్స్ are 6 marks. వ్యవసాయ రంగం నుంచి 8 మార్క్స్ are 8 questions. పారిశ్రామిక రంగం ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి 7 మార్క్స్ are 7 questions. Next భారతీయ ఆర్థిక వ్యవస్థ సమస్యల సవాల్, దాంట్లోనే కంటిన్యూషన్ సేవా రంగం 6th unit 2 marks or 2 questions. జనాభా డెమోగ్రఫీ 12 మార్క్స్ are 12 questions. ప్రభుత్వ విధానాలు 14 questions or 14 marks. Economic reforms ఆర్థిక సంస్కరణలు 1 mark. International trade 1 mark. Sir మీరు అనగొచ్చు, సార్ యాక్చువల్గా అసలు ప్రభుత్వ విధానాలని యూనిట్ లేదు కదా అని అనగొచ్చు. కానీ మనకి ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ విధానాలు అనే దాన్ని ఒక యూనిట్గా నేను బయటికి తీసిన. ఇప్పుడు మనకి ఇండస్ట్రియల్ సెక్టార్లో లేదా అగ్రికల్చర్ సెక్టార్లో లేకపోతే సోషల్ సామాజిక అభివృద్ధిలో కొన్ని ప్రభుత్వ పథకాలు వస్తాయి. వాటన్నిటిని ఒక ప్రభుత్వ విధానాలు యూనిట్ కింద తీసుకొని దాన్ని ఇండియన్ ఎకానమీలో పార్టుకు తీసుకున్నాను. అందుకే ఇక్కడ 14 క్వశ్చన్స్ కనిపించినాయి. ఇక్కడ మనకి 10 యూనిట్స్ వచ్చినాయండి. ఎన్ని యూనిట్స్ వచ్చినాయి నాకు? 10 యూనిట్స్గా తీసుకున్నాను. అంటే ప్రభుత్వ విధానాలు ఒకటి, ఆర్థిక సంస్కరణలు అనేది ప్రత్యేకంగా యూనిట్ లేదు, కానీ దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంటర్నేషనల్ ట్రేడ్ చాలా చిన్నగా అంటే ఒక యూనిట్లో లాస్ట్కి ఇచ్చిండు, దాంట్లో నుంచి ఒక 1 మార్క్ వచ్చింది. ఇట్లా మొత్తం నేను ఆ ఉన్నటువంటి 5 యూనిట్స్ని డివైడ్ చేసుకుంటే నాకు 10 యూనిట్స్ వచ్చినాయి. అంటే 9 యూనిట్స్. దానికి ఒక ప్రభుత్వ విధానాలు అనేటువంటిది అంటే కేంద్ర ప్రభుత్వ విధానాలను మొత్తాన్ని తెచ్చి ఏం చేసుకున్నా ఒక సపరేట్ యూనిట్ చేసి దాంట్లో మొత్తం వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేది తీస్తే ఎన్ని వచ్చినాయి? 14 క్వశ్చన్స్ వచ్చినాయి. Total marks covered under part 1, part 1లో ఎన్ని వచ్చినాయి? 67 వచ్చినాయి. అంటే యాక్చువల్గా దీనికి ఉన్నటువంటి వెయిటేజ్ 50 మార్క్స్ వెయిటేజే, కానీ కవర్ అయ్యాయి మాత్రం 67 మార్క్స్ కవర్ అయినాయి. ఎందుకు అంటే దీంట్లో ఉన్నటువంటి బిట్లే రిపీట్ అయ్యి పార్ట్ 3లో వచ్చింది. అర్థమైందా నేను చెప్పేది? యాక్చువల్ దీనికి ఉన్నటువంటి వెయిటేజ్ 50 మార్క్స్, కానీ వచ్చినటువంటి మార్క్స్ ఏంటి అంటే ఈ యూనిట్స్లో వచ్చేటువంటి బిట్సే రిపీట్ అయ్యి ఎక్కడ వస్తాయి? పార్ట్ 3లో వచ్చినాయి. అందుకే నేను ఏం చేసిన, ఆ పార్ట్ 3లో వచ్చినటువంటి సపరేట్ క్వశ్చన్స్ వాటిని పార్ట్ 3లో ఎందుకు మెన్షన్ చేయాలి అని చెప్పి తెచ్చి ఈ యూనిట్స్ రిలేటెడ్వి ఈ యూనిట్లో తీసుకున్నా. కాబట్టి ఏమైంది, 67 మార్క్స్ వచ్చేసి అవుట్ ఆఫ్ అంటే 50 వెయిటేజ్, బట్ 67 మార్క్స్ మొత్తం పార్ట్ 1లో నుంచి ఇండియన్ ఎకానమీలో నుంచి రావడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ 2 తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, ఇది చూడండి. ఫస్ట్ యూనిట్ వచ్చేసి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మరియు నిర్మాణం వృద్ధి. ఫస్ట్ యూనిట్ అంటే బిఫోర్ 2014, 1950-51 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి తెలంగాణ మొత్తం కూడా దీంట్లో ఈ యూనిట్లో వెయిటేజ్ 4 మార్క్స్ లేదా 4 క్వశ్చన్స్ వచ్చినాయి. నెక్స్ట్ తెలంగాణ వ్యవసాయ రంగం 9 మార్క్స్ are 9 question. చూడండి, తెలంగాణ వ్యవసాయ రంగం అనేది ఇది ప్రిడామినెంట్, ఎప్పుడైనా కూడా వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది దీనికి. చూడండి 9 మార్క్స్. ఇండస్ట్రియల్ సెక్టార్ 2 మార్క్స్, సేవా రంగం 4 మార్క్స్. నెక్స్ట్ పార్ట్ 2లో తెలంగాణ జనాభాకు సంబంధించి 9 మార్క్స్. స్థూల ఆర్థిక విధానాలు 8 మార్క్స్. అంటే స్థూల ఆర్థిక విధానాలు అంటే ఏంటంటే ఇది యాక్చువల్గా మొత్తం తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి బిట్స్ వస్తాయి. అంటే ఇన్ఫ్లేషన్ సంబంధించి కావచ్చు, ఉద్యోగిత సంబంధించి కావచ్చు, ఉత్పత్తికి సంబంధించి కావచ్చు, జిఎస్డిపికి సంబంధించి కావచ్చు. వీటిని పర్టికులర్గా మనం ఈ యూనిట్ కైనా ఒక స్టిక్ ఆన్ కాలేం, స్టిక్ ఆన్ చేయలేం. అర్థమవుతుందా? అట్లాంటి స్థూల ఆర్థిక మొత్తం ఓవరాల్ ఎకానమీకి సంబంధించినటువంటి బిట్స్ని ఏం చేసినా తెచ్చి స్థూల ఆర్థిక విధానాల కింద తీసుకున్నా. అందుకే దాంట్లోంచి 8 మార్క్స్ వచ్చినాయి. నెక్స్ట్ 7th unit అంటే ఉన్నది 5 యూనిట్సే, వాటిని 7 యూనిట్స్గా డివైడ్ చేసుకున్నా. రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ మరియు సంక్షేమ విధానాలు అంటే రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ నుంచి ఎన్ని వచ్చినాయి? 5 మార్క్స్ వచ్చినాయి. సంక్షేమ యంత్రాంగం అంటే సంక్షేమ విధానాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి 7 మార్క్స్ వచ్చినాయి. 7 + 5 టోటల్ 12 మార్క్స్. అంటే దీనికి కూడా కవర్డ్ అండర్ పార్ట్ 2 ఎంత? టోటల్ 48 మార్క్స్ వచ్చినాయి. 48 మార్క్స్ అంటే ఇది కూడా 50 మార్క్స్ వెయిటేజ్ ఉంది. కాకపోతే 2 బిట్లు కొంచెం ఇండియన్ ఎకానమీకో పార్ట్ 3కో కలుపుకోవచ్చు. అట్లా దానికి రిలేటెడ్ ఉన్న వాటిని తీసుకుపోయి దాంట్లో కలిపేసిన. ఒరిజినల్గా దీంట్లో నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్ని 48 క్వశ్చన్స్ వచ్చినాయి. Next issues of development and changes, అభివృద్ధి సమస్యల గురించి పార్ట్ 3 అంటే మనం పార్ట్ 3లో దీంట్లో 5 లెసన్స్ తీసుకున్నా. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ వృద్ధి అభివృద్ధి 10 మార్క్స్. యాక్చువల్గా ఈ పార్ట్ 3లో ఎక్కువగా ప్రభుత్వ పథకాలు వస్తాయి. వీటన్నిటిని ఏం చేసినా ఈ ప్రభుత్వ పథకాలను తీసుకుపోయి పార్ట్ 1లో ప్రభుత్వ పథకాలు సపరేట్గా పెట్టి ఆ ప్రభుత్వ పథకాలు దాంట్లో కలిపేసిన. అందుకే దీంట్లో తక్కువ వస్తాయి చూడండి. వృద్ధి అభివృద్ధి 10 మార్క్స్, సాంఘిక అభివృద్ధి సోషల్ డెవలప్మెంట్ 2 మార్క్స్, పేదరికం మరియు నిరుద్యోగం 4 మార్క్స్, ప్రాంతీయ అసమానతలు 9 మార్క్స్, పర్యావరణం మరియు సుస్థిరాభివృద్ధి 10 మార్క్స్. చూడండి, ప్రాంతీయ అసమానతలు అనేది అది పెద్దగా పెద్ద లెసన్ కాదు, మనం అది అంత చదవబుద్ధి కావట్లేదు, బోర్ కొడుతుంది అంటారు. చూడండి, దాంట్లోంచే 9 మార్క్స్ వచ్చినాయి. పర్యావరణ సుస్థిరాభివృద్ధి చూడటానికి చిన్న లెసన్ కానీ మంచి చూడండి 10 మార్క్స్ వచ్చినాయి దాంట్లోంచి. కాబట్టి total marks covered under part 3 only 35. అంటే ఓ 10 questions అట్లా అరౌండ్ ప్రభుత్వ పథకాల నుంచి వచ్చినాయి. దీంట్లోంచి ఈ పార్ట్లోంచి నేను ప్రభుత్వ పథకాలను ఏం చేసినా తీసుకుపోయి మొత్తం ప్రభుత్వ పథకాలని పార్ట్ 1లో చూపించిన. కాబట్టి ఇక్కడ ఈ పార్ట్ నుంచి మనకి 35 అయితే రావడం జరిగింది. ఇట్లా ఫస్ట్ పార్ట్ నుంచి 67, సెకండ్ పార్ట్ నుంచి 48, థర్డ్ పార్ట్ నుంచి 35, టోటల్ 150 మార్క్స్ ఇట్లా వెయిటేజ్ అయితే రావడం జరిగింది. మరి ఎందుకు సార్ ఈ వెయిటేజ్ వల్ల తెలుసుకోవడం వల్ల మాకు ఏంది యూజ్ అని మీరు అనుకోవచ్చు. చూడండి, ప్రీవియస్ పేపర్స్లో ఉన్నటువంటి అసలు ఏ యూనిట్స్ కవర్ అయినాయి, ఏ యూనిట్స్కి సిలబస్లో ఆ యూనిట్స్ని ఎట్లా మెన్షన్ చేశారు, ఆ యూనిట్లో ఎన్ని మార్క్స్ కవర్ అయినాయి. అంటే సపోజ్ ఇప్పుడు 5 యూనిట్లు ఉన్నాయి, పార్ట్ 3 అనుకుందాం. పార్ట్ 3లో 5 యూనిట్లు ఉన్నాయి. 5 యూనిట్లకి ఇంటూ 10 10 మార్క్స్ కవర్ చేసిండా? లేదు. పోనీ ఇండియన్ ఎకానమీలో 5 యూనిట్లే ఉన్నాయి కానీ 50 మార్క్సే కవర్ చేసిండా? లేదు. 67 మార్క్స్ వచ్చినాయి. కాబట్టి అసలు ఏ యూనిట్ ఇంపార్టెంట్, ఏ యూనిట్ కొంచెం మనం అంటే అంత ఇంపార్టెంట్ కాదు, ఏ యూనిట్లోంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎంత వెయిటేజ్ ఉంది, మనం ప్రయారిటీ అనేది ఆ బ్లూ ప్రింట్ అనేది ఒక ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకోవడానికి నీకు ఈ పేపర్ అనాలిసిస్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మనం పేపర్ 1 అనాలిసిస్ చేసినాం, తర్వాత పేపర్ 3 అనాలిసిస్ అయిపోయింది. నెక్స్ట్ పేపర్ 2, పేపర్ 4 కూడా త్వరలోనే తీసుకుంటాం. ఇదండి దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 2 అనాలిసిస్. మిగిలినటువంటి పేపర్స్ కూడా త్వరలోనే అనాలిసిస్ చేస్తా. తర్వాత ఇంకా మీకు ఏ ఏ విషయాలు చాలా మంది బుక్స్ గురించి అడుగుతున్నారు, వీడియో చేయమని త్వరలోనే చేస్తా. ఇంకా మీకు వేటి గురించి డౌట్స్ ఉన్నాయి ఆ కామెంట్స్లో మెన్షన్ చేయండి, వాటిని త్వరలోనే వీడియోస్ అయితే నేను వీడియోల రూపంలో చేస్తాను. Thank you very much అండి. మన వీడియోలను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you very much. All the best for your preparation.